ఏంటి పార్సల్ వచ్చింది అనుకుంటున్నారా? అవునండి, చాలా ఎగ్జైట్మెంట్తో ఓపెన్ చేశాను అనమాట.
సో myntra నుంచి ప్రోడక్ట్ తీసుకున్నాను, ఎలా ఉందో చూసేద్దాం.
చాలా రోజుల తర్వాత నాకు నచ్చినది నేను కొనుక్కున్నాను, చాలా ఇష్టపడి కొనుక్కున్నాను.
ఫస్ట్ టైం అంటే దీపావళికి సంబంధించి myntra నుంచి పెట్టడం, అంటే పక్కన కాకుండా అంటే ప్రోడక్ట్ myntra నుంచి పెట్టడం ఫస్ట్ టైం.
సో ముందైతే యూజ్ చేసిన వాటిలో కన్నా ఇప్పుడు నేను ఏదో కొత్తగా తీసుకున్నాను అనమాట. అదేంటంటే గ్యాస్ స్టవ్ బుక్ చేశాను myntra నుండి. సో ఎందుకు myntra నుండి ప్రిఫర్ చేశానంటే ఎందులోనూ 3 బర్నర్ నాకు గ్యాస్ స్టవ్ స్టీల్ది ఎక్కడ కనిపించలేదు.
వచ్చేసి ప్యాకింగ్ చూస్తుంటే అర్థమైపోయింది అనుకుంటా ఏముంటుందో లోపల.
ఆఫ్లైన్ స్టోర్స్లో అయితే నేను వెతకలేదు, కానీ ఓన్లీ ఆన్లైన్ మాత్రం వెతికాను. అప్పుడు బిజీ ఉన్నాను కాబట్టి నాకు టైంకి రావాలనేసి నేను ఆ myntraలో చూస్ చేసుకున్నాను. రేటింగ్ అంతా చాలా బాగుంది, నాకు కూడా బాగా నచ్చింది అనమాట. సో 4.7 రేటింగ్ ఉంది, అందుకే నేను ఈ గ్యాస్ స్టవ్ బుక్ చేసుకున్నాను.
నాకు చాలా నచ్చి కొనుక్కున్నా.
ఇదైతే స్టీల్ది అనమాట. ఎవరికైతే ఈ గ్యాస్ స్టవ్ గ్లాస్ది అలవాటు చేసి ఉంటారో ఈ స్టీల్ స్టవ్కి షిఫ్ట్ అవ్వడం కొంచెం కష్టము.
చిన్నపిల్లలకి బొమ్మలు ఎలానో ఆడవాళ్ళకి గ్యాస్ స్టవ్ అలా.
ఏంటంటే నా దగ్గర కూడా 4 burner gas stove glass స్టవ్వే ఉన్నది.
మన kitchen సంబంధించిన ఐటమ్స్ బాగుంటే మనకు వంట చేయడానికి మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట.
అండ్ నేను పీజీలో కుక్ చేసుకున్నది కూడా గ్లాస్ స్టవ్ అనమాట. అన్ని చోట్ల గ్లాస్ ఉంది, కొంచెం బాగా క్లాస్గా ఉంటుంది అనమాట.
ఫుల్ వెయిట్ ఉంది,
గ్లాస్ అయితే కొంచెం క్లాస్గా ఉంటుంది. ఈ గాజు స్టవ్ ఈ స్టీల్ స్టవ్ అయితే నాకు కొత్తగా అనిపించింది అనమాట.
చాలా వెయిట్ ఉంది. ఫస్ట్ టైం బుక్ చేసా, చాలా బాగుంది.
అంటే 2 బర్నర్ చూసాను, ఈ 3 బర్నర్ స్టవ్ నేను కొత్తగా అనిపించింది.
4 స్టార్ రేటింగ్ ఉందన్నమాట. 4.2 రేటింగ్. 1 వీక్ బ్యాక్, మంత్ బ్యాక్ కూడా తీసుకున్నాను.
అండ్ ఈ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉందన్నమాట, నచ్చింది బాగా.
సూపర్ ఉంది,
సో చూడడానికైతే బాగా నచ్చింది, చాలా నచ్చి కూడా కొన్నాను.
సూపర్ ఉంది.
మరి యూజ్ చేసి ఎలా ఉంటుందో అనుకున్నాను, బట్ బాగుంది.
బాగుందా? నచ్చిందా? లింక్ కావాలా?
నేను కొన్నాక 1 మంత్ యూజ్ చేసిన తర్వాత నేను మీతో రివ్యూ షేర్ చేసుకుంటున్నాను అనమాట.
లింక్ ట్యాగ్ చేస్తాను. బట్ నాకైతే బాగా నచ్చింది.
లైట్ వెయిట్ ఉంది. సో మనకి స్టాండ్స్ కూడా వచ్చాయి అండ్ బర్నర్స్ కూడా చాలా ఈజీ ఉన్నాయి.
ఫిట్ చేసుకోవడానికి.
కొంచెం ఏంటంటే ఎవరైతే రెగ్యులర్గా గ్లాస్ స్టవ్ యూజ్ చేస్తామో కొంచెం దీన్ని షిఫ్ట్ అయ్యి కుక్ చేయడం అంతా కొంచెం టైం పడుతుంది. అండ్ ముద్దుగా చూసుకోవాలి ఈ గ్యాస్ స్టవ్ని అనుకుంటే అవ్వదు. ఎందుకంటే దాని మీద ఏమైనా మనం మరకలైనప్పుడు, పాలు పొంగినప్పుడు కావచ్చు, అన్నం పొంగినప్పుడు కావచ్చు, బాగా స్క్రబ్ చేస్తుంటే స్క్రాచెస్ పడుతున్నాయి. స్టీల్ అయినా అంతే అనుకుంటా, స్క్రాచెస్ అవుతున్నాయి. సో నేను కూడా స్క్రాచెస్ అయ్యాయి. ఇప్పుడైతే ప్రజెంట్ ఇలా ఉందన్నమాట స్టవ్. నేను 1 మంత్ వాడిన తర్వాత ఇలా ఉంది. సో గ్యాస్ ఫైర్ కావచ్చు, ఈ బర్నర్స్ కావచ్చు, అయితే నాకైతే బాగానే అనిపించాయి. గ్లాస్ స్టవ్లు ఏంటంటే మనం తిప్పిన వెంటనే కొంచెం ఆటోమేటిక్ సిస్టమ్ లాగా అనిపిస్తుంది. ఇది కొంచెం పుష్ చేసి గ్యాస్ ఆన్ చేసుకోవాల్సి.